అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
హైదరాబాద్ బాచుపల్లిలో విషాదం, తల్లి కూతురికి విషమిచ్చి చంపి ఆత్మహత్యాయత్నం. హైదరాబాద్లోని బాచుపల్లి ప్రగతినగర్లోని ఆదిత్య గార్డెన్ అపార్ట్మెంట్లో నివసిస్తున్న నంబూరి కృష్ణపావని ముప్పై మూడు అనే మహిళ తన ఐదు ఏళ్ల కూతురు జస్వికకు విషం ఇచ్చి చంపి తాను కూడా విషం తాగి ఆత్మహత్యకు యత్నించిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ ఘటన ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం జరిగింది. చిన్నారి జస్విక చికిత్స పొందుతూ ఏప్రిల్ పంతొమ్మిది రాత్రి మరణించగా కృష్ణపావని ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతోంది. ఘటన వివరాలు. నేపథ్యం: గుంటూరు జిల్లా బాపట్లకు చెందిన కృష్ణపావని, సాంబశివరావు దంపతులు బతుకుదెరువు కోసం హైదరాబాద్కు వలస వచ్చారు. సాంబశివరావు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తుండగా కృష్ణపావని గృహిణి. వీరికి ఐదు ఏళ్ల కూతురు జస్విక ఉంది. నరాల వ్యాధి, మానసిక ఒత్తిడి. కృష్ణపావని గత కొన్నేళ్లుగా నరాల సంబంధిత వ్యాధితో బాధపడుతోంది. చికిత్స పొందినప్పటికీ ఆమె ఆరోగ్యంలో ఎలాంటి మెరుగుదల లేకపోవడంతో తీవ్ర మానసిక ఒత్తిడిలో ఉండేది. తాను చనిపోతే కూతురు జస్విక అనాథగా మారుతుందనే ఆలోచనతో కూతురిని చంపి తాను ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించింది. హత్య, ఆత్మహత్యాయత్నం. ఏప్రిల్ పద్దెనిమిది సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు గంటల సమయంలో భర్త సాంబశివరావు ఆఫీసులో ఉండగా కృష్ణపావని ఎలుకల మందును కూల్డ్రింక్లో కలిపి జస్వికకు తాగించింది. ఆ తర్వాత తాను అదే విషం తాగింది. ఈ విషయాన్ని భర్తకు తెలియకుండా జాగ్రత్తపడింది. అనుమానం, ఆసుపత్రికి తరలింపు. రాత్రి ఇంటికి వచ్చిన సాంబశివరావు జస్విక ఇబ్బంది పడుతుండటం గమనించి ప్రశ్నించగా కృష్ణపావని ఫుడ్ పాయిజన్ అయిందని అబద్ధం చెప్పింది. మరుసటి రోజు ఏప్రిల్ పంతొమ్మిది ఉదయం సాంబశివరావుకు అనుమానం వచ్చి గట్టిగా ప్రశ్నించడంతో ఆమె విషం తాగినట్లు వెల్లడించింది. వెంటనే అతను భార్య, కూతురిని కేపీహెచ్బీలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. కృష్ణపావనిని ఐసీయూలో ఉంచగా జస్విక పరిస్థితి విషమించడంతో సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు గంటలకు రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్కు తరలించారు. అయినప్పటికీ జస్విక శనివారం రాత్రి చికిత్స పొందుతూ మరణించింది. పోస్ట్మార్టం, కేసు నమోదు. జస్విక మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. బాచుపల్లి పోలీసులు భారతీయ న్యాయ స్మృతి బిఎన్ఎస్ సెక్షన్ నూట మూడు హత్య కింద కృష్ణపావనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పోలీసు వివరణ. బాచుపల్లి సిఐజే ఉపేందర్ రావు మీడియాతో మాట్లాడుతూ కృష్ణపావని గత కొంతకాలంగా మానసిక సమస్యలతో బాధపడుతోంది. నరాల వ్యాధి కారణంగా ఆమె తీవ్ర ఒత్తిడిలో ఉండేది.
ఈ నేపథ్యంలో ఆమె కూతురికి విషం ఇచ్చి తాను కూడా తాగింది అని తెలిపారు. ప్రస్తుతం కృష్ణపావని ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ఆమె కోలుకున్న తర్వాత మరిన్ని వివరాలు సేకరించేందుకు పోలీసులు సిద్ధంగా ఉన్నారు. సామాజిక, మానసిక కోణాలు, మానసిక ఆరోగ్య సమస్యలు. కృష్ణపావని నరాల వ్యాధి కారణంగా ఎదుర్కొన్న మానసిక ఒత్తిడి ఈ విషాదానికి ప్రధాన కారణంగా కనిపిస్తోంది. ఆమె చికిత్స పొందినప్పటికీ సరైన మానసిక ఆరోగ్య సంరక్షణ లేకపోవడం ఈ దారుణ నిర్ణయానికి దారితీసినట్లు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సమాజంలో ఆందోళన. ఈ ఘటన కొద్ది రోజుల క్రితం కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజులరామారంలో ఒక తల్లి తన ఇద్దరు బిడ్డలను కత్తితో నరికి చంపిన ఘటనను గుర్తుకు తెచ్చింది. ఈ రెండు ఘటనలు తల్లుల మానసిక స్థితిపై తీవ్ర చర్చను రేకెత్తించాయి. సూచనలు. ఒకటి. మానసిక ఆరోగ్య సేవలు. హైదరాబాద్లో మానసిక ఆరోగ్య సేవలను ఉదా హెల్ప్ లైన్ పద్నాలుగు వేల నాలుగు వందల పదహారు బలోపేతం చేయాలి. నరాల వ్యాధులు, దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడే వారికి కౌన్సెలింగ్, చికిత్స అందుబాటులో ఉంచాలి. రెండు. సామాజిక అవగాహన. మానసిక ఒత్తిడి, ఆత్మహత్య ఆలోచనలపై కుటుంబ సభ్యులు, సమాజంలో అవగాహన పెంచాలి. కృష్ణపావని సమస్యలను ముందుగా గుర్తించి ఉంటే ఈ విషాదాన్ని నివారించి ఉండవచ్చు. మూడు. పోలీసు చట్టపరమైన చర్యలు. కృష్ణపావనిపై హత్య కేసు నమోదైనప్పటికీ ఆమె మానసిక స్థితిని పరిగణనలోకి తీసుకుని దర్యాప్తు నిర్వహించాలి. మానసిక ఆరోగ్య నిపుణుల సహకారంతో కేసును పరిశీలించాలి. నాలుగు. కుటుంబ సహకారం. కుటుంబ సభ్యులు, ముఖ్యంగా భర్తలు, జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలను గుర్తించి సకాలంలో చికిత్సకు సహకరించాలి.